తెలుగు చిత్ర పరిశ్రమలో స్టార్ హీరోగా ఉన్నటువంటి Akkineni Nagarjuna తెలంగాణ ప్రభుత్వంతో అలాగే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో ఢీ కొట్టేందుకు సిద్ధంగా ఉన్నారా? ఢీ అంటే ఢీ అంటున్నారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది సినీ రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే మనం ఇదే అంశం మీద విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే కృష్ణ.
Akkineni Nagarjuna గారు తెలంగాణ ప్రభుత్వంతో అలాగే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో కొన్ని విషయాల్లో ఢీ అంటే ఢీ అంటున్నారని, ఢీ కొట్టేందుకు కూడా సిద్ధమయ్యారు అనేటువంటి వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఎన్ కన్వెన్షన్ని కూల్చివేసినప్పుడు కూడా నాగార్జున గారు నోరు మెదపలేదు, మేము లీగల్గానే ప్రొసీడ్ అవుతాము అంటూ ఆయన కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే తెలంగాణ మహిళా మంత్రి konda surekha గారు ఆయన మీద, ఆయన కుటుంబం మీద ఆరోపణలు చేసిన నేపథ్యంలోనే ఘాటుగా స్పందించారు. పరువు నష్టం దావా కూడా వేయడం జరిగింది. ఇప్పుడు నాగార్జున గారు ఒక నిర్ణయానికి వచ్చినట్లుగా రేవంత్ రెడ్డి గారితో అలాగే తెలంగాణ ప్రభుత్వంతో ఢీ అంటే ఢీ అనేలాగా ఆయన ఒక నిర్ణయం తీసేసుకున్నట్లుగా కూడా సోషల్ మీడియాలో ఒక ప్రచారం అయితే జరుగుతూ ఉంది. ఏంటి సార్ దీని మీద మీ విశ్లేషణ?
మొదట n convention అప్పుడు అది ప్రభుత్వం ఏదైతే తీసుకుందో హైడ్రా అని ఒకటి పెట్టి, సో మొత్తం ఏవైతే చెరువులు ఉన్నాయో చెరువులు రక్షించుకునే క్రమంలో సో ఎఫ్టీఎల్ పరిధిలో కానివ్వండి, బఫర్ జోన్లో కానివ్వండి ఉన్నటువంటి కట్టడాల్ని కూల్చివేయాలని నిర్ణయించుకోవటంలో భాగంగా మొట్టమొదటిలోనే అందులో మొదటి అడుగులోనే ఒక పెద్ద హీరో అయినటువంటి, అది కూడా ఒక పెద్ద కుటుంబానికి చెందినటువంటి నాగార్జున n convention సెంటర్ని కూల్చివేయటం అనేది నిజంగా కలకలం సృష్టించింది. సాధారణంగా ఆ స్థాయిలో అలా ఒక పెద్ద హీరోకి సంబంధించినటువంటి ఆస్తులకు సంబంధించి కూలగొట్టడం అనేది నిజంగానే ఇప్పుడు దాకా ఎప్పుడు జరగలేదు. సో ఇదే ఫస్ట్ టైం జరిగింది. సో రేవంత్ రెడ్డి చాలా బోల్డ్ స్టెప్ తీసుకున్నాడు అని వినిపించింది. సినీ ప్రముఖులు కూడా ఆ విషయంలో నోరు మెదపలేదు, ఎవరూ కూడా రాలేదు. ఎందుకంటే అది ప్రభుత్వపరమైనటువంటి వ్యవహారం, అది కూడా చెరువుల పరిరక్షణ అనేది ఒకటి ఉంది కాబట్టి సో అదంతా చూసుకుంటాడు. ఆయన ఏదైతే ప్రకటించాడో నేను అసలు ఏ ఆక్రమణలు చేయలేదు, బఫ బఫర్ జోన్లో కానీ ఎఫ్టీఎల్లో కానీ ఒక్క సెంటు కూడా నేను ఆక్రమించలేదని ఆయన చేసి, మీరు అన్నట్టు నేను లీగల్గానే వెళ్తానని చెప్పేసి ఏదైతే ఆయన ప్రకటన చేశారో సో అది ఆయన సొంత వ్యవహారంగానే చూశారు. కానీ ఎప్పుడైతే konda surekha గారు ఆయన కుటుంబం మీద, ఆయన వ్యక్తిత్వం మీద ఒక దారుణమైనటువంటి నిందలు వేశారో అది మొత్తం ఇండస్ట్రీని కుదిపేసింది. సో అంటే వ్యక్తిగత జీవితాల మీద దాడులు చేయటం అనేది ఎంతవరకు కరెక్టు అంటూ అనేక మంది ముందుకు వచ్చారు.
అవును,
సో అందులో పెద్ద పెద్ద హీరోలు,
టాప్ హీరోలు అందరూ కూడా దీని మీద
ఆల్మోస్ట్ అందరూ అని చెప్పాలి, ఒక్కరు కూడా మనకి ఎవరైతే స్టార్స్ అనేవాళ్ళు ఉన్నారో పవన్ కళ్యాణ్ గారిని మినహాయిస్తే చిరంజీవి గారు, తర్వాత మహేష్, జూనియర్ ఎన్టీఆర్, ప్రభాస్, అల్లు అర్జున్, రామ్ చరణ్, నాని, సో వీళ్ళందరూ కూడా ఇవాళ స్టార్సే కదా.
మహేష్ బాబు, ఎన్టీఆర్,
వాళ్ళందరూ కూడా దాని మీద ఆయన తప్పుపడుతూ, konda surekha గారిని తప్పుపడుతూ ఇలాంటి వాళ్ళు బాగా గట్టిగా ఘాటుగా స్పందించారు. మహేష్ అయితే ఒక బిడ్డకి తండ్రిగా, ఒక ఒక భార్యకి భర్తగా, ఒక తల్లికి కొడుకుగా ఇది నన్ను ఎంతో కలిసివేసిందని చెప్పేసి ఆయన ఒక ఒక ఎమోషనల్ నోట్ లాగా ఆయన రిలీజ్ చేశారు. అట్లా ఎవరి కొంతమంది ఆమె పేరు ప్రస్తావించకుండా మాట్లాడారు.
అవును,
సో ఏదేమైనప్పటికీ కూడా ఇంత బలంగా అందరూ కూడా సెలబ్రిటీలు, టాప్ సెలబ్రిటీ
అంటే ఇంత ఘాటుగా స్పందించడం అనేది తెలుగు చిత్ర పరిశ్రమలో చాలా, అంటే ఇప్పటివరకు అయితే ఇంత ఘాటుగా స్పందించినటువంటి సందర్భం లేదు.
చూడలేదు నేను. ఇరవై ఐదు సంవత్సరాలు అయింది. సో ఇంతగా స్టార్ హీరోలు అందరూ కూడా ఒక ఇష్యూ మీద ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఒక మినిస్టర్, అది కూడా సో ఒక అంటే వాళ్ళు కూడా పబ్లిక్ సర్వెంటే కదా.
అవును.
సో అంటే ప్రజా రక్షకులు, సమాజ రక్షకులు అని ఎవరినైతే మనం భావిస్తామో వాళ్ళు ఒక పౌరుల మీద చేసిన దాడిగా అందరూ దీన్ని భావిస్తూ ఉన్నారు. సో ఎమోషనల్ దాడిగా. సో అందు గురించి ఇట్లా ఎప్పుడు కూడా నేను చూడలే సినిమా ఇండస్ట్రీలో అంతర్గతంగా గొడవలు జరగటాలు, దాని మీద వాళ్ళు దాడులు ప్రతిదాడులు, అది మాటల వరకే ఉండేవి. కానీ ఇలా ప్రభుత్వం ఒక భాగంగా ఉన్నటువంటి ఒక వ్యక్తి మీద వాళ్ళని ఖండిస్తూ, వాళ్ళు చేసిన చర్యల్ని ఖండిస్తూ ఈ స్థాయిలో ప్రతిఘటన రావటం ప్రకటనల రూపంలో నేనైతే ఎప్పుడూ చూడలేదు. సో ఫస్ట్ టైం ఇలాంటిది నేను చూస్తూ ఉన్నాను. ఏదైతే మొత్తం ఇండస్ట్రీ నుంచి వచ్చినటువంటి ఈవెన్ రాజమౌళి సహా డైరెక్టర్లు, పేరు పొందిన డైరెక్టర్లు, అంటే అంత చాలామంది స్పందనను చూసి నాగార్జున గారికి కూడా ఒక మోరల్ సపోర్ట్ దొరికినట్టుంది, ఆయన కూడా ధైర్యం వచ్చింది అనుకుంటా. అందుగురించే ఇది దీన్ని లీగల్గా, ఈ విషయాన్ని కూడా లీగల్గా ఎదుర్కొందామనే ఉద్దేశంతో ఆయన అటు క్రిమినల్ చర్యలకి, ఇటు సివిల్ దావా, పరువు నష్టం దావా కూడా ఆమె మీద వేశారు. కాకపోతే న్యాయమూర్తి సెలవులో ఉండటం వల్ల సోమవారానికి ఇది హీరింగ్కి వస్తుందని చెప్పేసి అంటూ ఉన్నారు. సో ఏదేమైనప్పటికీ కూడా ప్రభుత్వంతో నేరుగా దాదాపు తలపడినట్లని భావించాలి నాగార్జున ఇది. సో ఆయనకంటే ఇండస్ట్రీ నుంచి లభించినటువంటి నైతిక మద్దతు ఏదైతే ఉందో ఆ బలంతోనే ఆయన దీనికి పూనుకున్నాడు అనుకోవాలి.
అంటే ఇప్పుడు నాగార్జున గారు తెలంగాణ ప్రభుత్వంతో అలాగే రేవంత్ రెడ్డితో ఢీ అంటే ఢీ అనడానికి కారణం ఏంటి? అంటే ఇక్కడ n convention కూల్చివేయడం కారణమా, లేదంటే నిజంగా తెలంగాణ మహిళా మంత్రి అయినటువంటి konda surekha గారు అక్కినేని కుటుంబం మీద చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలే దీనికి కారణమా అంటే ఏం చెప్తారు?
ఇది నేను అనుకోవటం చూస్తే అప్పుడు n convention సెంటర్ కానీ, ఇప్పుడు ఆయన మీద వ్యక్తిగత వ్యక్తిత్వ హననాన్ని గురి చేస్తూ చేసినటువంటి మాటల దాడి కానీ చూస్తే ఇండస్ట్రీలో చాలామంది కూడా అనుకుంటూ ఉన్నారు, ఇండస్ట్రీ లోపలే కాదు బయట కూడా, ఏంటి తెలంగాణ గవర్నమెంట్ ఏమైనా ప్రస్తుత ప్రభుత్వం ఏమైనా సరే నాగార్జున ఏమైనా టార్గెట్ చేశారా అనే అనుమానాలు వస్తున్నాయి అందరూ మనకి.
టార్గెట్ చేసిందా? ఎగ్జాక్ట్లీ.
సహజమే అది రావటంలో, ఎందుకంటే వరుస పెట్టి ఆయన మీద ఎందుకో మిగతా వాళ్ళు ఎంతోమంది ఉన్నారు కదా, కానీ ఆయన మీద పర్టికులర్గా ఎందుకు వస్తున్నాయి? ఇంత జరిగిన తర్వాత ఆమె Samantha కి అనిదా భావించవద్దని చెప్పేసి చింతిస్తున్నాను మిమ్మల్ని లాగినందుకని చెప్పి ఆమె ఆమెకి సంజాయిషి ఇచ్చుకున్నారు.
క్షమాపణ చెప్పింది.
క్షమాపణ కూడా చెప్పలేదు కానీ సంజాయిషి ఇచ్చుకున్నారు, వివరణ ఇచ్చుకున్నారు. కానీ నిజానికి ఆమె ఆమెని వాళ్ళు ఏమి లాగల, ఆమె క్యారెక్టర్కి వాళ్ళు గుడ్స్ అంట.
అసలు ఘోరంగా అవమానించింది ఇక్కడ నాగార్జున గారిని, నాగ చైతన్య గారిని.
అవును, అక్కడ కాండక్ట్ సర్టిఫికేట్ ఆమెకు బాగా మంచిదే ఇచ్చారు, Samantha కి మంచి కండక్ట్ సర్టిఫికేట్ ఇచ్చారు. ఇక్కడ దారుణమైన కండక్ట్ సర్టిఫికేట్ ఇచ్చింది ఎవరికంటే నాగార్జునకి, నాగ చైతన్యకి. సో ఆమెని వీళ్ళు బలవంత పెట్టారు వెళ్ళమని చెప్పి కేటీఆర్ దగ్గరికి.
ఆవిడ ప్రతిఘటించడంతోనే ఆవిడకి విడాకులు ఇచ్చారు అన్నట్లుగా ఆవిడ వ్యక్తిత్వాన్నేమో బాగానే చూపించారు, కానీ నాగార్జున గారిది నాగ చైతన్య గారి వ్యక్తిత్వాన్ని హననం చేసేలాగా మాట్లాడారు.
ఆమె అవును, చాలా హేయంగా చిత్రీకరించారు. సో ఇది మొత్తం అందరినీ కూడా ఇబ్బంది పెట్టినటువంటి వ్యవహారం. ఇప్పుడు ఆర్జీవీ కూడా దాన్నే కదా పాయింట్అవుట్ చేశారు, ఏంటి మీరు ఎవరికి చెప్పాలి, మీరు సంజయ్ ఎవరికి ఇచ్చుకోవాలి, నాగార్జున ఫ్యామిలీకి ఇచ్చుకోవాలి కానీ Samantha కు కాదు.
ఎగ్జాక్ట్లీ.
మీరు Samantha ను ఏం చేశారు, మీరు Samantha ను ఏం అనలేదు కదా అని చెప్పేసి ఆయన దాని ఆ పాయింట్ని కూడా ఆయన స్పెసిఫిక్గా లేవనెత్తాడు ఆయన.
ఓకే,
సో ఇట్లా అందరూ కూడా అంటే ఇదేదో జరుగుతూ ఉంది, సో అంటే రాజకీయపరమైనటువంటి కోణాలు కూడా ఇందులో ఉన్నాయి అనే అభిప్రాయం.
ఎగ్జాక్ట్లీ సార్. అంటే దానికి ఉదాహరణగానే గతం నుంచి కూడా రేవంత్ రెడ్డి గారికి తెలుగు చిత్ర పరిశ్రమకి మధ్య ఒక చిన్న గ్యాప్ ఉంది. అంటే తెలుగు చిత్ర పరిశ్రమలో ఉన్నటువంటి టాప్ హీరోలకి రేవంత్ రెడ్డి గారికి పొసగడం లేదు అనేటువంటి ప్రచారం కూడా పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో జరిగింది. అందులో భాగంగానే రేవంత్ రెడ్డి గారు తెలుగు చిత్ర పరిశ్రమలో ఉన్న కొంతమంది స్టార్స్ మీద ఆయన కమెంట్ చేయడం, ఆయనకి చిరంజీవి గారికి అలాగే మెయిన్ మెయిన్ స్టార్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ గ్యాప్స్ ఉన్నాయని దాన్ని చిరంజీవి గారు అంటే ఆ గ్యాప్స్ని తగ్గించేటువంటి ప్రయత్నం చేస్తున్నారంటూ కూడా గతంలో చాలా వార్తలు చూసాం. ఇప్పుడు చూసుకున్నట్లయితే అసలు తెలుగు చిత్ర పరిశ్రమ మొత్తం కూడా తెలంగాణ ప్రభుత్వాన్ని, అలాగే తెలంగాణ ప్రభుత్వంలో భాగమైనటువంటి మహిళా మంత్రి గారి చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను కూడా ఖండిస్తూ ఉంది.
అప్పుడు యాక్చువల్గా n convention సెంటర్ కూల్చివేయటం వెనక సినిమాటోగ్రఫీ మినిస్టర్ అయినటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఉన్నారని చెప్పి వచ్చింది. సో ఆయన ప్రభుత్వానికి నేరుగా లేఖ రాశారు, n convention సెంటర్ దాని మీద అది రూల్స్కి విరుద్ధంగా కట్టారు, దాని మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి. అలాగే కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ అధికారంలో ఉండగా అసెంబ్లీలో ఈ విషయాన్ని నేరుగా లేవనెత్తిన వ్యక్తి అసెంబ్లీలో రేవంత్ రెడ్డి. సో అప్పటి నుంచే సో రేవంత్ రెడ్డి గారికి అంటే అధికారంలోకి వచ్చిన తర్వాత ఇమీడియట్గా ఆయన కన్నుపడింది మాత్రం దాని మీదనే అని చెప్పేసి మనకు అర్థమైంది. సో గ్యాప్ అనేది నాకు తెలిసి బహుశా మిగతా అందరు హీరోలతో నాకు తెలిసి ఆయనకు అంత గ్యాప్ ఉందని చెప్పి నేను అనుకోవట్లే. ఎందుకంటే ఒకప్పుడు ఆయన తెలుగుదేశంలో ఒక భాగంగా ఉన్నారు.
అవును, అంటే ఆ మధ్యకాలంలో ప్రచారం అలా నడిచింది,
అలా నడిచి అదే ఆయన ఎప్పుడైతే ఆ పాయింట్ లేవనెత్తారో అప్పుడు కొంతమందికి సందేహాలు కలిగినాయి, ఎందుకు ఈయన ఈయన బలంగా అది వాదిస్తున్నారు, n convention మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఎందుకు అంత బలంగా ఇచ్చేస్తున్నారు అనేది అప్పుడు వచ్చింది అప్పుడు ఆ ఆ టైంలో. సో ఏదేమైనప్పటికీ కూడా బహుశా దానికి రాజకీయ కారణాలు, ఈయన రాజకీయంగా ఆయనకి వ్యతిరేకులతోటి ఈయన దగ్గరగా ఉండటం కావచ్చు,
అంటే రేవంత్ రెడ్డి ప్రత్యర్థులకి నాగార్జున గారు మద్దతు ఇవ్వడమా, లేదంటే వాళ్ళకి నిజంగా మీరన్నట్లు వాళ్ళతో సన్నిహితంగా మెలగడమే?
ఎస్ కేటీ ఇప్పుడు కేటీఆర్ గారికి సన్నిహితంగా మెలటం కావచ్చు. సో అప్పుడు ప్రభుత్వానికి సన్నిహితంగా ఉండటం వల్లే n convention కూలకుండా ఆగిపోయింది అనే అభిప్రాయం కావచ్చు. సో ఇది దీన్ని ఆయన మైండ్లో పడి ఉంటుంది రేవంత్ రెడ్డి గారికి.
ఓకే
అందుకని ఆయన చర్యలు తీసుకోవాలని చెప్పేసి అనుకున్నారు. అందుకనే అనుగుణంగా ఆల్రెడీ ఆగ మేఘాల మీద దాన్ని కూల్చేశారు. అంటే ఆ బఫర్ జోన్లో కానీ ఎఫ్టీఎల్లో కానీ ఉన్నటువంటి అక్రమ కట్టడాలని హైడ్రా ఏదైతే భావించిందో వాటిని కూల్చేశారు. సో ఇది అది వేరు, ఆస్తులకు సంబంధించింది వేరు, అది కూడా ప్రభు ప్రభుత్వానికి సంబంధించిన ఆక్రమణ వేరు కాబట్టి అది ఓకే. కానీ ఇక్కడ ఇది వేరు కదా, చాలా దారుణమైనటువంటి నిందలు కదా ఇవి ఆ వ్యక్తిత్వం మీద. ఇది అందుకని ఎవరు టాలరేట్ చేయలేకపోయారు. ఒకవేళ దీన్ని కనుక ఉపేక్షిస్తే రేపొద్దున మళ్ళీ ఇంకొకరు బలవుతారేమో ఇలాంటి దానికే అనే అభిప్రాయం వల్ల కూడా కావచ్చు అందరూ కూడా స్పందించారు. అయితే ఇది కొంచెం జాగ్రత్తగా తెలంగాణ ప్రభుత్వం దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే ఇంత ఆవర్షన్ అనేది ఒక ప్రభుత్వం మీద, అంటే మనుషుల మీద వచ్చిందంటే అర్థం ప్రభుత్వం మీద నేరుగా వచ్చినట్లే. దాని ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కూడా నేను ఎందుకు మాట్లాడకూడదు, నేను మాట్లాడతాను అని మళ్ళీ సురేఖ గారు మళ్ళీ గట్టిగా వాదిస్తున్నారు. మళ్ళీ మళ్ళీ అదే మాట అన్నారు, నేను చెప్పింది కరెక్ట్ కాదో కాదో. మళ్ళీ వాళ్ళు ఎందుకు చెప్పట్లేదు, నాగ చైతన్య Samantha ఎందుకు విడిపోయారో నాగార్జున ఇప్పటిదాకా ఎందుకు చెప్పట్లేదు, ఇప్పుడైనా చెప్పొచ్చు కదా అంటున్నారు ఆమె. అది అవసరమా?
దాని మీద ఆయన ట్రోల్ చేసేవాళ్ళు ఉన్నారు. మొత్తం అంతా కూడా ఒక రేవంత్ రెడ్డి ఫ్యాన్స్ కానివ్వండి, లేకపోతే సురేఖ గారి సానుభూతి పరులు కానివ్వండి, బ్రహ్మాజీ గారిని లేటెస్ట్గా ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. సో ఏదేమైనప్పుడు కూడా వాళ్ళ సొంత వ్యవహారంలో ఎవరికి చెప్పాల్సిన పని ఉంది, అది కోర్టుకి వాళ్ళకి మధ్య ఉన్నటువంటి సంబంధమే. అది
సో మొత్తానికైతే Akkineni Nagarjuna గారు తెలంగాణ ప్రభుత్వంతో రేవంత్ రెడ్డి గారితో ఢీ కొట్టేందుకు సిద్ధమయ్యారా?
సిద్ధమయ్యారని అనుకోవాలి ఈ చర్యతోటి కోర్టుకి ఎక్కడం ద్వారా.
ఓకే.
సో ఆయన ఇంకా పోయేదేముంది అనుకుంటున్నారేమో. n convention కూల్చివేసినప్పుడే, దాని మీద దాడి చేసినప్పుడే సగం ఇదయ్యారు ఆయన. ఇప్పుడు నేరుగా వ్యక్తిత్వం మీద దాడి చేసేటప్పుడు ఇక పోయేదేముంది, చూద్దాం దీన్ని ఎంతవరకు వెళ్తుందని చెప్పి ఆయన కూడా నిర్ణయం తీసుకున్నట్టున్నారు. బహుశా ఆయన వెనక ఇప్పుడు ఇండస్ట్రీ అంతా కూడా నిలబడే ఇది కనిపిస్తూ ఉంది.
ఓకే.
నిలబడాలనే ఆయనకు లభించినటువంటి ఆ మోరల్ సపోర్ట్ కూడా అలాగే కనిపిస్తుంది. మరి నిజంగా వీళ్ళందరూ కూడా నిజానికి ఎదుర్కొంటారా, ఆయనతో పాటు నిలబడతారా మిగతా వాళ్ళందరూ కూడా, చిరంజీవి గారు కానీ? ఎందుకంటే చిరంజీవి గారికి ఈ నెలాఖరులో అక్కినేని అవార్డు ఇవ్వబోతున్నారు, ప్రకటించారు ఆయనకి. సో అందుగురించి ఆయన కూడా పైగా ఏంటంటే చాలా సన్నిహితుడు నాగార్జున ఫ్యామిలీకి చిరంజీవి బాగా సన్నిహితుడు, రెండు కుటుంబాలు కూడా.
అవును.
సో ఈ నేపథ్యంలో ఈ మధ్యకాలంలో చూస్తే మొత్తం సినిమా కుటుంబాలు, హీరోలందరూ కూడా చాలా సుహృద్భావ వాతావరణంలో, స్నేహపూరిత వాతావరణంలో ఉంటున్నారు అందరూ కూడా. గతంలో ఎప్పుడూ లేని విధంగా స్టార్ హీరోల మధ్య స్నేహం కనిపిస్తుంది. సో కలిసి నటించడానికి కూడా ముందుకు వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో చూడాలి ఇప్పుడు, అంటే నాగార్జునకి నిజంగా వీళ్ళు నిలబడతారా, సో ఈయన ఎంత దాకా వెళ్తారు, దీన్ని ఇంకా ముందుకు వెళ్తారు, ఏ స్థాయికి వెళ్తారు అనేది మనం రాబోయే రోజుల్లో మనం చూడబోతున్నాం.
ఓకే okay sir, thank you so much.
Thank you.